రేషన్ బియ్యం మాఫియాలో M.D.U. వాహన యాజమానులు భాగస్వామ్యం ఉందని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. వైకాపా ప్రభుత్వంలో రైతులకు ఇవ్వాల్సిన ధాన్యం బకాయిల్లో 1000 కోట్లు విడుదల చేసినట్టు తెలిపారు. ధాన్యం సేకరణలో రైతులకు ఇబ్బందులు కలగకుండా కొత్త టెక్నాలజీని వాడతామన్నారు. మిల్లర్లు రైతులను మోసం చేయకుండా చర్యలు తీసుకుంటామని మనోహర్ స్పష్టం చేశారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే బియ్యం అక్రమంగా ఎగుమతులకు పాల్పడుతున్నారో, ఒక అడ్డాగా కేర్ ఆఫ్ అడ్రస్ గా కాకినాడ పోర్ట్ ని మార్చేశారో అక్కడ తనిఖీలు విస్తృతంగా చేశాం. ఇది కేవలం కాకినాడ నగరంలో పోర్టు సమీపంలో ఉన్న గోడౌన్స్ వరకే మేము సీజ్ చేసిన విషయం. ఇది ఒక్క ద్వారంపూడి కుటుంబం చేసిన అవినీతి మామూలు విషయం కాదు ఆ ప్రాంతంలో. ఇది రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు దాన్ని విస్తరించారు. ఆ నెట్వర్క్ ని డిస్మాంటిల్ చేయాలి. అన్ని జిల్లాల్లోనూ వీళ్ళు భయంకరంగా ఈ మాఫియాని పెంచుకుంటూ వచ్చారు. తప్పకుండా రాబోయే రోజుల్లో కఠినంగా మేము వీళ్ళపైన చర్యలు తీసుకుంటాం. ఈ మాఫియాలో ప్రధాన భాగస్వాములు ఈ ఎండిఓ యూనిట్లు. ఆ విధంగా క్రియేట్ చేశారు గత ప్రభుత్వం. దాదాపు 1500 కోట్ల ఆర్థిక నష్టం కలిగే విధంగా మన కార్పొరేషన్కి 9260 మొబైల్ డిస్పెన్సింగ్ యూనిట్లు కొన్నారు వీళ్ళు. 9260 డిస్పెన్సింగ్ యూనిట్లు, మొబైల్ డిస్పెన్సింగ్ యూనిట్ కొని ప్రతి నెల మేము 27,000 రూపాయలు వెచ్చిస్తున్నాం దానికి ఒక్కొక్క యూనిట్. ఇంతకన్నా అన్యాయం ఏమి ఉండదు. 2027 వరకు కాంట్రాక్ట్ సైన్ చేసి 1500 కోట్ల రూపాయలు ఆర్థికంగా నష్టం కలిగించే విధంగా కార్పొరేషన్ తీసుకున్న మూర్ఖమైన నిర్ణయం అది.